హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో పల్లీలు టమాటాలు పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. ఈ పచ్చడి కోసం కావలసినవి ఒక కప్పు పల్లీలు, ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నానండి నేను. అలాగే వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక రెండు చిన్నుల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే చింతపండు కొంచెం తీసుకున్నానండి. అలాగే ఒక గిన్నెలో చింతపండు వేసుకుని కొన్ని నీళ్ళు పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసి ఉంచుదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని కొంచెం నూనె వేసుకుందామండి. నూనె వేడయిందండి. పల్లీలు వేసుకున్నాం దానిలో. చూడండి, పల్లీలు సగం వేగిన తర్వాత చిటపటలాడుతూ ఉన్నప్పుడు మిరపకాయలు వేసేసుకుందామండి. దానిలో మిరపకాయలు సగానికి ముక్కలు కట్ చేసుకుని వేయించుకుంటే నూనె అనేది మిరపకాయల్లోకి వెళ్ళి తొందరగా వేగుతాయండి. చూడండి, పల్లీలు మిరపకాయలు మనకి చక్కగా ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం దీనిలోనే ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఒక స్పూను ధనియాలు, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. చూడండి, మనకి పల్లీలు మిరపకాయలు చక్కగా మనం వేసుకున్న జీలకర్ర, ధనియాలు, కరివేపాకు చక్కగా వేగిపోయినాయండి. చూసారు కదా. ఇప్పుడు దీనిలోకి దీనిలోనే మనం ఇప్పుడు నాలుగు చిన్నులు రెబ్బలు వేసుకుందామండి. ఒక్క నిమిషం అలాగే ఏం చేసుకుని పక్కకు తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీనిలోనే కొంచెం నూనె వేసుకుని టమాటా ముక్కలు వేసుకుందామండి.
టమాటా ముక్కలన్నీ ఇలా కలిపేసుకుని దీనిలో కొంచెం ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అలాగే కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టుకుని టమాటా ముక్కల్ని ఉడకనిద్దామండి. టమాటా ముక్కలు ఇలా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి పక్కనే, ఆ చింతపండుని వేసేద్దాం. చింతపండు కూడా అలా మనకి టమాటా ముక్కలతో పాటు మెత్తగా గుజ్జు అనేది ఉడికిపోతుందండి. అలాగే ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఆ నీరంతా ఎగరాలి కదా, మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. టమాటా ముక్కలు చింతపండు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పెద్దఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు కూడా వేసేసుకుని ఇలా ఈ ముక్కలు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పెద్దఉల్లిపాయ అనేది మనకి ఈ ముక్కలను కూడా బాగా మెత్తగా అవసరం లేదండి ఈ ముక్కలు. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని మంట మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. రెండు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించిన తర్వాత మనకి ఉల్లిపాయ, చింతపండు, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి చూసారండి. అసలు నీరు కూడా లేదండి, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దామండి పచ్చడి చేసుకోవటానికి. ఈ టమాటా గుజ్జు చల్లారిపోయిందండి. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం మిక్సీలో. మనం ఈ పచ్చడిని రోట్లో చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. ఇప్పుడు అందరూ ఇప్పుడు మిక్సీలో చేసుకుంటున్నారు కదా, అందుకని నేను మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూను జీలకర్ర, మనకి రుచికి సరిపోను ఉప్పు అండి. ముందు ముక్కల్లో వేసుకున్నాం కదా టమాటా ముక్కల్లోనూ చూసి వేసుకుందాము. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం టమాటా గుజ్జు వేయకుండా ముందు ఈ నలగాలి కదండి, అందుకని చింతపండు వరకు వేసేసుకుని మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దాం.
పచ్చడి నలిగిపోయిందండి. చూడండి, మనకి మనం రోట్లో చేసుకున్నట్టుగా ఇలా మరీ మెత్తగా కాకుండా మనకి రోట్లో చేసుకున్నట్టుగా వేసేసానండి మిక్సీ నేను. చూడండి, ఇప్పుడు ఈ పచ్చడిని గిన్నెలో తీసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడికి తాలింపు చేసుకుందామండి. తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇలాగ కూడా తినే తినేవచ్చు, లేదంటే తాలింపు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తాలింపు కోసం చిన్న బాండీ పెట్టుకుని నూనె పోసుకుని నూనె వేడయిందండి. దానిలో రెండు ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు. చూడండి, పచ్చడి మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకుందామండి తాలింపు అంతా కలిసిందాక. చూసారు కదా, పల్లీలు టమాటా పచ్చడి మనకి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, దేనిలోనైనా తినొచ్చు మనం. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. ఇంట్లో అందరికీ ఇష్టంగా ఉంటుందండి ఇలా చేస్తేను. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేయండి.